ఈ నడిగడ్డ పౌరుషానికి పోరాటానికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి పెట్టింది పేరు నడిగడ్డ బిడ్డలు ఎవరికైనా మాట ఇస్తే తల తెగి కింద పడ్డా సరే ఆ మాట నుంచి ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యకుండా మాట నిలబెట్టుకునే పౌరుషమున్న బిడ్డలు ఈ నడిగడ్డ బిడ్డలు మన అభిమాన నాయకుడు రాహుల్ గాంధీ గారు వచ్చిందో నాగర్నూలు పార్లమెంటు నియోజకవర్గానికి డాక్టర్ మల్లు రవి గారిని ఎంపీగా కనిపించమనే మాట మీ దగ్గర తీసుకొని నిశ్చింతంగా మీరు ఇచ్చిన మాటలు ఢిల్లీలో సోనియా వరకు చెప్పడానికి మన రాహుల్ గాంధీ గారికి వచ్చింది మిత్రులారా మీకందరికీ తెలుసు దానికంటే రాజకీయం బెంగళూరు పూట ఉంటారు రాత్రి అయితే ఇద్దరే ఒక్కటయ్యి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడానికి బీజేపీ ఒక్కటైంది మరి అదే బంగ్లా రాజకీయం ఈ ప్రాంతంలో నడుస్తున్నది బంగ్లా రాజకీయానికి గుణపాఠం చెప్పి శాశ్వతంగా సమాధి కట్టి நடி கட்ட காங்கிரஸ் பார்த்தி அட்ட மூடு ரங்கல ஜெண்ட மீத எதிர்க்கு நீரூ சித்தங்க உன்னு சங்க అభివృద్ధి రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తి చేసుకునే విషయంలో కావచ్చు ఈ రోజు మనము కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడాలి మిత్రుల మన సోదరులను అడుగుతున్నా బొట్టు ఖర్చు పెట్టుకొని బాగా కాంగ్రెస్ పార్టీని సంపాాలని ఈ ఎన్నికల్లో ఓడించాలని నేను అడుగుతున్న నడిగడ్డ బిడ్డల్ని అరుణమ్మను గడిపి చేసింది కాంగ్రెస్ కాదా అరుణమ్మను ఎమ్మెల్యే చేసింది కాంగ్రెస్ కాదా